ఈరోజు నేను మీకు అద్భుతమైన, దివ్యమైన మూడు మ్యాజిక్ అక్షరాలను ఇవ్వబోతున్నాను. ఈ అక్షరాలను కేవలం రోజులో మూడుసార్లు పలకడం ద్వారా మీ జీవితంలో మీరు కోరుకునే ప్రతీదీ, మీ ఇష్టాలు, మీ మనసులో కోరికలు, అవి డబ్బు నుండి ప్రేమ వరకు, ఆరోగ్యం నుండి మీరు కోరుకునే ప్రతి విషయాన్ని విశ్వం మీకు ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఆ పరబ్రహ్మం మీ అన్ని కోరికలను నెరవేరుస్తుంది. అంటే మాతా లక్ష్మీదేవి యొక్క విశేష ఆశీర్వాదం మీకు లభించడం ప్రారంభమవుతుంది. మీలో ఆకర్షణ, అట్రాక్షన్ ఒక అద్భుతమైన శక్తి ఉత్పన్నమవుతుంది. ఏ రకంగానూ కూడా ఎవరూ మీకు హాని చేయలేరు. అంత దివ్యమైన చమత్కారిక ఈ పదాలు ఏమిటి, ఎప్పుడు పలకాలి, పూర్తి విధానాన్ని నేను వివరిస్తాను. అలాగే నేను రోజూ మీకు అమృతబిందు, జాదు ఈ అక్షరాలను ఇస్తాను. ఇవి మీ ధన సంపన్నత ద్వారాలను తెరుస్తాయి, గ్రహపీడల నుండి విముక్తినిస్తాయి, మీ చంద్రునికి బలాన్ని అందిస్తాయి, ధనాగమన మార్గాలను తెరుస్తాయి. ఈ ప్రయోగాలను మీరు తప్పక చెయ్యాలి, పిల్లలైనా వృద్ధులైనా. ఎందుకంటే ఇవి చంద్రుడిపై, గోచరంపై ఆధారపడి ఉంటాయి. ఇవి చాలా ప్రత్యేకమైనవి, తక్షణ ఫలితాలను ఇస్తాయి, రోగాలను వ్యాధులను దూరం చేస్తాయి, మనసును ఆహ్లాదకరంగా చేస్తాయి, పిల్లల చదువుపై మనసు లగ్నం చేస్తారు. అందుకే ప్రతి వ్యక్తి ఈ ప్రయోగం చేయాలి. గోచరంపై ఆధారపడి ఉన్నందున తక్షణ ఫలితం లభిస్తుంది. రాశి చూడాల్సిన అవసరం లేదు, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. అద్భుతమైన లాభాలు మీకు లభిస్తాయి. ప్రతిరోజు మీకు జ్యోతిష్యం, ఆధ్యాత్మికంతో సంబంధించిన దివ్య ప్రయోగాలని ఇస్తాను. ఇవి ఇంట్లో ఉండి చేయడం ద్వారా మీ జీవితంలో సంపన్నతను తీసుకురాగలవు, ప్రతి కష్టం నుండి విముక్తి పొందగలవు. మీరు కోరుకునే ప్రతి సుఖం మీ జీవితంలో రావటం ప్రారంభమవుతుంది. మంత్ర, తంత్రాలు, ప్రయోగాలు, వశీకరణమైన ధనమంత్రమైన అన్నీ మీకు మన ఛానల్లో లభిస్తాయి. ఎటువంటి ఖర్చులేని ఉపాయాలు. ఈ ఉపాయాలను చేస్తే మీ ప్రతి కార్యం జరగడం ప్రారంభమవుతుంది. కావాల్సింది కేవలం శ్రద్ధ మరియు విశ్వాసం. శ్రద్ధ మరియు విశ్వాసం నమ్మకముంటే ఇప్పుడే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. ప్రతిరోజూ వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. మీ భాగ్యద్వారాలు ఎలా తెరుచుకుంటాయో చూడండి. స్నేహితులారా, మన జీవితంలో ఎన్నో రకాల కష్టాలు వస్తాయి, ఎన్నో రకాల గ్రహదశలు నడుస్తూ ఉంటాయి. కాని వీటన్నిటికీ మించి ఉంది పరబ్రహ్మం, వీటన్నిటికీ మించి ఉంది పరమపిత పరమేశ్వరుడు. మన మనోబలం అంటే మన ఆత్మశక్తి. ఎవరిలోపల ఆత్మశక్తి బలంగా ఉంటుందో ఆ వ్యక్తి జగత్తును గెలుచుకుంటాడు. అతను ఎప్పుడూ ఏ విషయంలోనూ ఓడిపోడు. అతని ప్రతీ కార్యం విజయవంతమవుతుంది. కొంచెం ఆలస్యమైనా సరే అన్ని కార్యాలు జరుగుతాయి. కాని మనసు నుండి ఓడిపోయిన వ్యక్తి యొక్క ఏ కార్యం జరగదు. ఇదే ఆత్మశక్తి పరమపిత పరమేశ్వరుడు మనకిచ్చిన శక్తి. కాని దాన్ని ఎనర్జైజ్ చేయడం మనకు తెలీదు. అంటే దానికి బలం ఇవ్వడం మనకు తెలీదు.
ఈరోజు నేను చాలా సాధారణమైన విధానంలో మీకు చెప్తాను. రోజూ ఉదయం ఉదయం మంచం మీద చేసే ఈ చిన్న కార్యం ఇది బంగారంతో సమానమైనది. దీనితో మీ రోజంతా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఒకవేళ ఉదయం చెయ్యలేకపోతే ఎప్పుడైనా చేయవచ్చు. కానీ అత్యంత శ్రేష్టమైన సమయం ఉదయం ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచిన వెంటనే ఈ ప్రయోగం చేయటం. రోజంతా మీరు అంత ఎనర్జెటిక్గా ఉంటారు. మీలో పరబ్రహ్మం యొక్క ఆసక్తి సమ్మిళితమవుతుంది. ఏ కార్యం చేయడానికి మీకు భయముండదు. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. ప్రజలు మీ సపోర్ట్కు రావడం ప్రారంభిస్తారు. మీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీలో ఆ ఇన్నర్ పవర్ పెరుగుతుంది. ఆ మూడు పదాలు ఏమిటి? వాటిని సరైన ఉపయోగం ఎలా చేయాలి? అంతకుముందు అమృతబిందు మ్యాజిక్ అక్షరాల గురించి. అమృతబిందు మీ గ్రహనక్షత్రాలను సరిచేస్తుంది. ఆ రోజు గ్రహనక్షత్రాల పీడలను శాంతింపచేసి గ్రహాల శుభఫలితాలను అందిస్తుంది. మ్యాజిక్ అక్షరాలు ఆ రోజు చంద్రునికి బలాన్నిస్తాయి. మీ ధనాగమన సోర్సెస్ను తెరుస్తాయి. మీ మనసును ప్రశాంతంగా చేస్తాయి. ప్రతీ కార్యంలో మనసు లగ్నం చేస్తారు. విజయం లభిస్తుంది. లక్కీ నంబర్ అనేది ఆ రోజు కోసం ప్రత్యేక నంబర్. దీన్ని ఉపయోగించండి, విజయం తప్పక లభిస్తుంది. ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాన్ని ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించవచ్చు. ఈరోజు అమృతబిందు కోసం ఒక తెల్లని కాగితాన్ని తీసుకుని కొద్దిగా పసుపుతో నీటిని కలిపి పసుపు పేస్టును తయారు చేసుకోండి. ఒక పేపర్ మీద మీ కోరికను రాయండి. పసుపుతోనే రాయాలి. మీరు కోరుకునే కోరిక మీ ఇష్టం. ఈరోజు రాసే ఆ కోరిక వారం, పదిహేను రోజులు లేదా నెలలో నెరవేరాలని కోరుకోండి. ఆ కోరికను పసుపు పేస్టుతో మీ కోరిక రాయండి. మాతా లక్ష్మీదేవి ధ్యానం చేయండి. దాన్ని దారంతో కట్టి లక్ష్మీ అమ్మవారి శ్రీచరణాలలో సమర్పించండి. ఈరోజు ఈ ప్రయోగం పుష్యనక్షత్రం కారణంగా మీ కోరికను త్వరగా నెరవేరుస్తుంది. తక్షణ ఫలితం లభిస్తుంది. మ్యాజిక్ అక్షరం ఏమిటంటే రా, రమాలో రా అక్షరం. ఈ రా అక్షరాన్ని ఎరుపు రంగు పెన్తో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు స్నానం చేస్తే అది తొలగిపోతుంది. నేను కొత్త అక్షరమిస్తాను, మీరు మళ్లీ రాయవచ్చు. చేతిపై రాయటం ఇష్టం లేకపోతే చిన్న తెల్లని కాగితం చీటీ తీసుకొని ఎరుపు రంగుతో రాసి మడిచి జేబులో ఉంచండి. ఇరవై నాలుగు గంటలు దగ్గర ఉంచండి. మరుసటి రోజు చీల్చి ఏదైనా చెట్టు మొదల్లో వదిలేయండి. నీటిలో వేయకూడదు. స్నేహితులరా, మనం ఉదయం లేచిన వెంటనే మంచం దిగి గడియారం చూస్తాం. ఓ పన్నెండు గంటలవైంది, ఓ ఏడు గంటలైంది, ఓ ఆరు గంటలైంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పిల్లలైనా స్త్రీలైనా పురుషులైనా అందరూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. ఒక్క నిమిషం మీ మంచం మీద కూర్చోండి. ఈ ప్రయోగం చెయ్యండి. పరబ్రహ్మం యొక్క ఆశీర్వాదం మీకు లభించడం ప్రారంభమవుతుంది. మీ ప్రతీ కార్యం జరగడం ప్రారంభమవుతుంది.
మొదట లేచిన వెంటనే ఏం చేయాలి? మీ రెండు అరచేతులను మూడుసార్లు రుద్దండి, ముఖంపై రాయండి. మూడుసార్లు మీ అరచేతి రేఖలను చూడండి. ఎందుకంటే ఇవే మన భాగ్యరేఖలు. వీటితోనే మనం కర్మలు చేస్తాం, వీటితోనే మన భాగ్య నిర్మాణం జరుగుతుంది. ఆ తర్వాత మనసులో ఇలా అనండి: హే పరమపిత పరమేశ్వర, నీకు చాలా చాలా ధన్యవాదాలు, నాకు జీవితంలో అన్ని సుఖాలను ఇచ్చినందుకు, ఈ రోజును చూపించినందుకు. ఈ రోజు నాకు ఎనర్జీతో నిండి ఉండాలి, సంతోషాలతో నిండి ఉండాలి. నా ప్రతి ఆలోచనా కార్యం విజయవంతమవ్వాలి, ప్రతి కార్యంలో నాకు ఉన్నతి, పురోగతి లభించాలి. మీ అభయహస్తం ఎల్లప్పుడూ నా మీదే ఉండాలి. ఎంత చిన్న అద్భుతమైన ప్రార్థన! ఆ తరువాత ఈ మూడు పదాలను మూడుసార్లు పలకండి. ఐం హ్రీం క్లీం, ఐం హ్రీం క్లీం, ఐం హ్రీం క్లీం. ఐం అంటే సరస్వతీదేవి, మీకు సమృద్ధిగా బుద్ధి లభిస్తుంది. హ్రీం అంటే లక్ష్మీదేవి, స్వయంగా మీ దగ్గర ఉంటుంది. క్లీం అంటే మీ ఆకర్షణ శక్తి అంతగా పెరుగుతుంది, ఎవరూ మీకు ఏ విషయంలోనూ నో అని చెప్పలేరు. ఇవి మూడు దివ్యమైన చమత్కారిక పదాలు, మీ ప్రతి కోరికను నెరవేరుస్తాయి. మీరు ఏ మతానికి చెందినవారైనా సరే స్నేహితులారా, ఆ సమయంలో మీ మత పదాలను కూడా ఉపయోగించవచ్చు. కాని ఈ ప్రయోగం చాలా అద్భుతమైనది. దీన్ని ప్రయత్నించి చూడండి. ఒక వారంలో మీ ఇన్నర్ శక్తి పెరిగినట్లు అనుభవిస్తారు. ఒక పరమశక్తి, పరమసత్తా ప్రతీక్షణం, ప్రతి నిమిషం మీతో ఉంటుంది, మీకు సపోర్ట్ చేస్తుంది. తప్పు కార్యం చేయబోయే ముందు సూచనలు రావడం ప్రారంభమవుతాయి. మీరు ఆగిపోతారు, ఆపివేస్తారు. సరైన కార్యం జరిగే చోట మీ కార్యాలు వేగంగా జరగడం ప్రారంభమవుతాయి. మీ అడుగులు వేగంగా ముందుకు సాగుతాయి. స్త్రీలు ఎందుకు చేయాలి? ఎందుకంటే వారికి కూడా తమ భర్త ఉన్నతి, పిల్లల ఉన్నతి, తమ సొంత ఉన్నతి, ఆరోగ్యం, ఇంట్లో సమృద్ధి కావాలి. పిల్లలు ఎందుకు చేయాలి? ఎందుకంటే వారికి కూడా ఇవన్నీ విషయాలు కావాలి. చిన్న వయసు నుండి చేయడం ప్రారంభిస్తే అన్ని విషయాలు త్వరగా లభిస్తాయి. అంటే వారి జాతకంలోని త్రికోణం, పంచమం, నవమం, లగ్నం జాగృతమవుతాయి, భాగ్యం సహకరించడం ప్రారంభిస్తుంది. ఈ చిన్న ప్రయోగం, మూడు పదాలు మీ భాగ్య త్రికోణాన్ని పూర్తి చేస్తాయి. భాగ్యం మీ ముందు నడుస్తుంది. ప్రయత్నించండి. కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి, ఎంత లాభం కలిగింది? ఈ పదాలను ఉపయోగిస్తున్నారా? ఎంతకాలం నుండి ఉపయోగిస్తున్నారు? ఎంత లాభం లభిస్తుంది? ఏమైనా అర్థం కాలేదా? కామెంట్ సెక్షన్లో రాసి తప్పక అడగండి. ఇప్పుడు లక్కీ నంబర్ గురించి. నాతో ఎప్పుడూ నంబర్ ఉపయోగం అడిగిన వారికి చెప్తున్నాను. ఈ నంబర్ను ఉపయోగించండి, లాభం పొందండి. ఇరవై ఏడు జూన్ ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉంటే వారి ఈ సంవత్సరం శుభప్రదంగా ఉండాలని మీ అందరికీ శుభాభివందనాలు. పిల్లలు, స్త్రీలు ఎవరి పుట్టినరోజు ఉంటే, భార్యాభర్తలు ఎవరి వివాహ వార్షికోత్సవం ఇరవై ఏడు తారీఖున ఉంటే వారు ఈ అంకెను తెల్లని కాగితంపై ఎరుపు రంగుతో ఆరు అని రాసి మడిచి దగ్గర ఉంచుకోండి. ఈ అంకె మీకు సంవత్సర సుఖాన్ని ఇస్తుంది. ఇతరులు కూడా ఇరవై నాలుగు గంటలు దగ్గర ఉంచుకోవచ్చు, చేతిపై రాసుకోవచ్చు, దీని లాభం పొందవచ్చు.
నా వీడియోలు ఎలా ఉన్నాయో తప్పక రాయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. కామెంట్లో రాధే రాధే రాయండి. రేపు మళ్లీ మీకోసం ఏదో అద్భుతమైన కొత్త ప్రయోగం తీసుకొస్తాను. అంతవరకు వీడ్కోలు చెప్పండి. రాధే రాధే.